Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటానండి. మా ఊళ్ళో గంగమ్మ తల్లికి తిరణాలు జరుగుతున్నాయండి. తిరణాల సోమవారం రోజైతే చాలా బాగుంటుందండి. రేపేనండి సోమవారం, చాలా బాగా చేస్తారనమాట. అమ్మవారికి ప్రభలు కడతారు, చాలా ప్రభల్స్ ఉంటాయి, రికార్డింగ్ డాన్సెస్ ఉంటాయి, చాలా బాగుంటుంది అనమాట. అసలు చాలా వేల మంది జనం వస్తారు. చుట్టూ ఊళ్ళో పక్కన వాళ్ళందరూ అన్ని ఊళ్ళోళ్ళు వస్తారు, చాలా దూరం నుంచి కూడా వస్తారు. ఇదిగోండి మా గంగమ్మ తల్లి దే దేవాలయం అనమాట. గుడి ఇలా ఉంటుంది. లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇలా లోపల ఇలా ఉంటుంది అనమాట దేవాలయం. అక్కడ మనకి పద్మం వేసింది కదా, ఆ పద్మం లోపలికి ఎంటర్ అయ్యాక ఇదిగో లోపల ఇలా ఉంటుంది అమ్మవారు. చాలా బాగుంటుందండి, మహిమగల తల్లి అండి మా గంగమ్మ తల్లి. చాలా పవర్ఫుల్ అండి. మీరు ఏ కోరిక కోరుకున్నా ఇట్టే నెరవేరుతుందండి. ఆ అమ్మ చాలా మహిమగలది. మొక్కులు ఎవరైనా మొక్కుకున్నారనుకోండి, ఎవరైనా ఆ పోతుల్ని బలి ఇవ్వాలని మొక్కుంటారండి. మొక్కున్నప్పుడు వాటిని ముందు నుంచే పెంచుతారనమాట. మేకపోతుల్ని బలిద్దామని అంటే ఎవరైనా ఇవ్వాలని అనుకుంటారు, మొక్కుబడి మొక్కుంటారు కదండి. ఆ మొక్కులు తీర్చుకోవాలనుకున్నప్పుడు ఆ మేకపోతులను వదులుతారు. ఆ వదిలిన మేకపోతులన్నింటినీ పెంచి పెద్ద అంటే బాగా కొన్ని రోజులు పెంచుకుంటారు. తిరణాలకి బలిస్తారు, అంటే మొక్కుబడి తీర్చుకోవాలనుకుంటారు. లేదు మంగళవారం కానీ ఆదివారం కానీ అమ్మవారికి మొక్కుబడులు ఎక్కువగా తీర్చుకుంటూ ఉంటారండి. ఇలాగనమాట. అమ్మ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు కానీ ఐదు ప్రదక్షిణలు కానీ తిరుగు తిరుగుతాం అనమాట. ఫస్ట్ పొంగల్ పెట్టుకుంటాం. పొంగల్ పెట్టుకోవడానికి అక్కడ మాకు అన్ని ఉన్నాయన్నమాట. పొంగలికి కార్యక్రమాలు చేసుకోవడానికి అన్ని పొయ్యిలు అన్ని ఉంటాయి. మనం ఐటమ్స్ తెచ్చుకుంటే చాలు, అన్ని అక్కడే దొరుకుతాయండి. తీసుకోవటం, పొంగల్ పెట్టేసుకొని పొంగల్ పొంగల్ కుండను తల మీద పెట్టుకొని ఆ మేకపోతుని కూడా ముచ్చు చుట్టూ తిప్పుకొని వస్తాం. మూడు మూడు రౌండ్లు కానీ ఐదు రౌండ్లు కానీ తిప్పుకొని వస్తాం. అలా తిప్పుకొని వచ్చి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటాం. అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు ఏమన్నా సమర్పించేవన్నీ సమర్పించుకుంటాం. మేము అలాగే ఈరోజు మూడు పోతుల్ని కోసామన్నమాట. ఇదిగో ఇక్కడ కనిపించే రావి చెట్టు ఉందండి. ఈ రావి చెట్టుకి అందరూ పిల్లలు లేని వారు ముడుపు కడుతున్నారనమాట. ఆ రావి చెట్టు ఉంది, అవిసె చెట్టు కూడా ఏదో ఉంది, రెండు కలిపి ఉన్నాయండి. వాటికి ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అదే కొబ్బరికాయ వేసి ఎర్ర జాకెట్ ముక్కతో కడుతున్నారనమాట ఆ చెట్టుకి. అలా కట్టుకుంటే పిల్లలు పుట్టిన వాళ్ళు కోరుకుంటే పిల్లలు పుడతారు. అలాగే మేము ఇవాళ మూడు మేకపోతుల్ని కోసి తీసుకొచ్చామండి. ఇక్కడ సత్రంలోకి తీసుకొచ్చాం. సత్రంలో భోజనాలు పెడుతున్నాం అనమాట. మొన్నే జరిగింది, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రోజే భోజనాలు పెట్టారు. చుట్టాలందరినీ పిలుచుకున్నామండి. మొత్తం మూడు మూడు తీసుకొచ్చి మూడు అమ్మవారి దగ్గర తీసుకెళ్లి ఇలాగ పూజ చేయించుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ భోజనం అన్ని వంటలను మాట్లాడాము. వంట వాళ్లే భోజనాలు చేస్తున్నారు. ఇదిగోండి వచ్చారు అంతా, మా చుట్టాలందరూ వచ్చారు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఇదే సత్రం. సత్రాలు కూడా ఉంటాయండి. సత్రాల్లో చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మొక్కు మొక్కు అమ్మవారికి చెల్లించుకుని ఇంటికి తీసుకెళ్లి ఇంటికి వెళ్ళి వండుకొని తిని చుట్టాలను పిలుచుకొని పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట.
సత్రాల్లో కావాలంటే సత్రాల్లో తినొచ్చు, లేదా ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళినా కూడా ఏ బాధ ఎలాగైనా పెట్టుకోవచ్చండి. అలా చేసుకుంటారు. మా గంగమ్మ తల్లికి చాలా బాగా చేస్తారండి. అమ్మ పవర్ఫుల్ అండి. చాలా బాగా కోరిక ఏదైతే కోరుకుంటారో ఇట్టే కోరికలు నెరవేరుతాయండి అమ్మవారి దగ్గర అయితే. చాలా మహిమగల తల్లి అండి. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వస్తే కంపల్సరీ మా గంగమ్మ తల్లిని దర్శించండి. అమ్మ అమ్మను దగ్గరికి వచ్చి మీరు కూడా కోరిక కోరుకోండి, మీ కోరికలు కూడా తప్పగా నెరవేరుతాయండి. ఎంతమంది గంగమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్తారు తెలిసిన వాళ్ళు, వెళ్లే వాళ్ళు నా ఛానల్ చూసి నాకు ఒక మెసేజ్ చేయండి అండి, నేను కూడా తెలుసుకుంటాను. మా ఊరికి దగ్గరగా ఉన్నారు, ఈ సరౌండ్ లో ఉండి అమ్మ గంగమ్మ తల్లి తిరునాళ్ళకి వెళ్తున్నారని నేను కూడా చాలా సంతోషిస్తానండి. తిరునాళ్ళ చాలా బాగా చేస్తారండి. ఐదు రోజులు చేస్తారు. పౌర్ణమి వెళ్ళిన తెల్లారి నుంచి మొదలు పెడతారండి. రోజు కోటి చేస్తారనమాట. అసలు మెయిన్ తిరునాళ్ళంటే రేపు సోమవారం జరుగుతుందండి. అసలు చాలా బాగా చేస్తారు. అసలు ప్రభలు కడతారు. ఆ ప్రభల దగ్గర రికార్డింగ్ డాన్సులు, తర్వాత అమ్మవారి దర్శనం చేసుకుంటారు. అమ్మవారిని భలే రెడీ చేస్తారండి. రెండు కళ్ళు సరిపోవు అమ్మను చూడడానికి, అంత బాగా రెడీ చేస్తారు. మా గంగమ్మ తల్లిని భలే బాగా రెడీ చేస్తారు. జనాలు ఎక్కడి నుంచో వేల వేల మంది జనం, ట్రాక్టర్లేంటి బస్సులేంటి వేసుకొని వస్తారండి. కిటకిటలారిపోయిద్ది అసలుకి. అసలు ఏరియా ఆ చుట్టుపక్కల రోడ్లు కూడా అండి ఖాళీ ఉండవు. అన్ని తినుబండారాలు, పిల్లలు ఆడుకునేవి అన్ని అమ్ముతారు. డ్రెస్సులని అవని ఇవని అసలు మనకు దొరకని వస్తువులంటూ ఉండవండి, అన్ని అమ్ముతారు తిరునాళ్ళప్పుడైతే. తిరునాళ్ళ చాలా బాగా జరిగిద్దండి. అమ్మవారు ఊళ్ళోకి వస్తారు, చాలా బాగుంటది. అందరూ వారిపోసి అమ్మవారు మొక్కుబళ్ళు మొక్కులు చెల్లించుకుంటారు. ఇదిగోండి గుడి లోపల మేము ఇలాగ వెళ్ళి ఫోటో దిగాం. తిరునాళ్ళదండి. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు తిరునాళ్ళకు వస్తారని నేను ముందే మీకు అందరికి చెప్తున్నానండి. చాలా బాగా చేస్తారండి తిరునాళ్ళ. చూడకపోతే తప్పనిసరిగా రండి. ఈసారి కొంచెం ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల వద్దు అన్నారండి, అవి ప్రభల వద్దంటున్నారు. కానీ కోలాటం, పూజ కార్యక్రమాలు అయితే కంపల్సరీ అయితే జరుగుతాయండి. ఇక ప్రభలు అవంటే ఈసారి ఏమన్నా ఎలక్షన్ కోడ్ వల్ల ఆపుతారేమో కానీ మామూలుగా అయితే అసలు సూపర్ చేస్తారు. మేము ఎవ్రీ ఇయర్ ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా తిరునాళ్ళకైతే కంపల్సరీ వెళ్తామండి మా ఊరికి. ఎందుకంటే అంత బాగా చేస్తారు తిరునాళ్ళు. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వేరే ఊళ్ళు వెళ్ళిపోతారు కదండి. అందరూ ఎవరు బతుకు తెరువు కోసం వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ తిరునాళ్ళకు మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇళ్ళకి వచ్చేస్తారు. వాళ్ళ పిల్లలు పిల్లలు అందరూ వచ్చేస్తారు. చాలా హ్యాపీగా చేసుకుంటారు. పొంగల్ పెట్టుకుంటారు అమ్మవారికి. అమ్మవారు ఊళ్ళోకి వచ్చేటప్పుడు అమ్మవారి కొబ్బరికాయలు కొట్టి వారు పోయటము చాలా బాగా చేస్తారు. కొబ్బరికాయలు కొట్టడం, వాళ్ళ మొక్కు మళ్ళా తిరిగి.